హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం Sainicpuri Kapraలో ఉన్నామండి. ఇక్కడ మనకు ఒక అపార్ట్మెంట్ లో కొన్ని ఫ్లాట్స్ సేల్కి వచ్చాయి. ఇవైతే మనకు రెడీ టు మూవ్ ఉన్నాయండి. చూడండి, మనకి పక్కన villas ఉన్నాయి అండి. ఇవన్నీ కూడా విల్లాసే. అలాగే మనకి చుట్టూ కూడా అన్ని హౌజెస్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, రెడీ టు మూవ్ ఉంది. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూద్దాం. ఇందులో అన్ని కూడా మనకి టూ బిహెచ్కే ఉన్నాయి, ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయి. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూద్దాం. ఇందులో అన్ని కూడా లెవెన్ సెవెంటీ నైన్ ఎస్ఎఫ్టీలు ఉన్నాయండి, ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయి. మనకి అన్ని సెట్ బ్యాక్లు కూడా హెచ్ఎండి నామ్స్ ప్రకారం తీసుకున్నారు. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూసేద్దాం. ఫ్లాట్ చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పై ఉంది, కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూసేద్దాం. ఫ్లాట్ అయితే మనకి రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. Sainikpuri Radhika theatre main road నుంచి ఫాస్ట్ గా వే చూపించేసాను. మధ్యలో మధ్యలో స్కూల్స్ ఉంటాయి చూడండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో సెయింట్ తెరీసా హై స్కూల్ ఉంది చూడండి. ఇది Sainikpuri high tension wire road. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో విజయ హై స్కూల్, ఇది చాలా పెద్ద స్కూల్ అండి చూడండి. ఇప్పుడు మనం చూడబోయే సైట్ కి చాలా దగ్గరగా చాలా ఫేమస్ సాయిబాబా టెంపుల్ ఉంది చూడండి.
ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా మూడో ఫ్లాట్ చూసేద్దాం. మీకు చెప్పాను కదండి ఈస్ట్ వెస్ట్ అని చూడండి ఒకసారి. ఇది వచ్చేసి వెస్ట్, ఇది వచ్చేసి ఈస్ట్. మనం వెస్ట్ ఫ్లాట్ చూస్తున్నాం. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ అని చూడండి, చాలా బాగుంది ఫినిషింగ్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదంతా హాలు చూడండి, చాలా స్పేసెస్ ఉంది హాల్ కూడా. అలాగే మనకి ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది వచ్చేసి టీవీ యూనిట్ చూడండి, చాలా పెద్ద టీవీ కూడా వచ్చేస్తుంది. అలాగే మనకి ఫాల్ సీలింగ్ చూడండి చాలా బాగా చేశారు. సింపుల్గా ఉంది కానీ చాలా చూడండి చాలా గ్రాండ్ ఉంది. హాల్లో విండో వచ్చింది, చాలా పెద్ద విండో ఇది. అలాగే మనకి ఇవన్నీ యూపీవీసీ విండోస్ వచ్చాయి చూడండి, నెట్ కూడా ఇచ్చారు. అలాగే ఇక్కడ ఫ్రేమ్ చూడండి గ్రానైట్ చేశారు చూడండి, చాలా బాగుంది చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. ఇది మనకి డైనింగ్ ప్లేస్. ఇక్కడ పార్టీషన్ చూడండి చాలా బాగుంది. ఇది డైనింగ్ ప్లేస్. మనకి డైనింగ్ లో కూడా చూడండి ఫాల్ సీలింగ్ చేశారు, అన్ని ఒకటే మోడల్లో ఫాల్ సీలింగ్ వచ్చింది. అలాగే మనకి ఇక్కడ డైనింగ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి ఇక్కడ కబోర్డ్స్ ఇచ్చారు. అన్ని విండోస్ కూడా చూడండి గ్రానైట్ తో ఫ్రేమ్ ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. ఇది కిచెన్ చూడండి, కిచెన్ కూడా చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇక్కడ టూ సైడ్ కూడా ప్లాట్ఫామ్ ఇచ్చారు చూడండి. అలాగే టూ త్రీ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. అలాగే మనకి వాష్ ఏరియా అండి. అలాగే మనం బాల్కనీ కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి మనకి అన్ని కబోర్డ్ చేసుకుని చాలా నీట్గా కనిపిస్తుంది అండి కిచెన్ మొత్తం. ఇక్కడ చూడండి మనకి వాష్ బేసిన్ వచ్చింది. Common washroom, common washroom కూడా చూడండి చాలా స్పేసెస్ ఉంది. రూమ్ ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకి ఫాల్ సీలింగ్ అయితే సేమ్ అదే డిజైన్ చేశారు అన్ని రూమ్లలో. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ చూడండి, కింగ్ సైజ్ బెడ్ వచ్చాక కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ కబోర్డ్స్ కూడా చూడండి చాలా బాగా చేసుకున్నారు. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్. మనకి అన్ని ట్యాప్స్ కూడా చాలా బ్రాండెడ్ యూజ్ చేశారండి చూడండి ఒకసారి, అన్ని జాక్వార్ ట్యాప్స్ యూజ్ చేశారు. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఫస్ట్ పూజ రూమ్ చూపిస్తాను. ఇది వచ్చేసి పూజ రూమ్. ఇది వచ్చేసి పూజ రూమ్ చూడండి, మనకి చిన్న ఫ్యామిలీ అయితే అందరు కూర్చొని పూజ చేసుకోవచ్చండి, చాలా బాగుంది రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూడండి చాలా స్పేసెస్ ఉంది. ఇందులో కూడా కింగ్ సైజ్ బెడ్ వచ్చేసింది. మనకి కబోర్డ్ చేసుకుంటే చూడండి చాలా బాగుంటుంది. లైట్ డోర్స్ చాలా బాగున్నాయి. అలాగే మనకి ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి మనకి వచ్చేసి బాల్కనీ.
బాల్కనీ కూడా చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇప్పటిదాకా చూసినట్టు మోడల్ ఫ్లాట్ అండి. మీకు మాత్రం వితౌట్ కబోర్డ్స్ తోటి ఇస్తారు. కబోర్డ్ చేయించుకుంటే ఎలా ఉంటుందని చూపించాను కదా ఇప్పటిదాకా. మళ్ళీ ఒకసారి డీటెయిల్స్ చెప్తానండి.
ఫ్లాట్ వచ్చేసి మనకి లెవెన్ హండ్రెడ్ సెవెంటీ నైన్ ఎస్ఎఫ్టీలో ఉంటుంది.
ఈస్ట్ వెస్ట్ సేమ్ అదే ఎస్ఎఫ్టీలో ఉంటుందండి.
యూడిఎస్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ నైన్ ల్యాక్స్ అండి, ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్.
ఇప్పుడు నేను ఏమంటే చెప్తానండి. వచ్చేసి మనకి పార్కింగ్ ప్లేస్, అలాగే లిఫ్ట్, అలాగే మనకి ఫాల్ సీలింగ్, మనకి పవర్ బ్యాకప్ అండి. ఇప్పుడు ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుందండి. హెచ్ఎండిఏ రేరా అప్రూవ్ ప్రాజెక్ట్ అండి. ఇక్కడ ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్ లో చాలా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయండి.
ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్ లో రాధికా థియేటర్ అండ్ ఏఎస్ రావు నగర్, సైనిక్పురి వెళ్ళవచ్చు.
ఇప్పుడు అన్ని డీటెయిల్స్ ఇచ్చానండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను, అతను కాల్ చేస్తే ఎనీ టైం మీకు రిప్లై ఇస్తారు. అలాగే మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ప్రాపర్టీస్ మళ్ళీ ముందుకు వస్తాను. బాయ్.